ఇది అందరికీ తెలుసు కదా, ఇది ఏంటిది? ఇది ఏంటి బావా? ఇది గోంగూర, గోంగూర కాయలు. సో మేము ఇలా దొంగతనం చేస్తున్నాం. Hi hello, welcome back. మేము ఒక పని మీద ఊరెళ్ళాం. దారిలో ఈ తోట అయితే కనిపించింది, అదే గోంగూర తోట. సో చుట్టుపక్కల మొత్తం అవే తోటలు ఉన్నాయి. సో కనిపిస్తే ఎవరు లేరు కదా అని తెంపేసాము. కానీ ఆ తోటమాలైతే వచ్చేసి ఏం చేస్తున్నారు, అవి కిలో ఎంత తెలుసా అది ఇది అని అనేసారు. అయినా సరే ఏదో ఒకటి చెప్పేసి అయితే తెంపుకొని వచ్చేసాము. ఇవే గోంగూర కాయలు. సో ఇవి ఇయర్లీ వన్సే వస్తాయి. దాంతో పచ్చడి చేసుకుంటాం, చాలా బాగుంటుంది. లైక్ మనం దీంతో పులిహోర కూడా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లైక్ సేమ్ టేస్ట్ ఉంటుంది లెమన్ లాగానే, చాలా బాగుంటాయి. ఆల్రెడీ తెలిసే ఉంటుంది అందరికీ, బట్ మనలాంటి సిటీలో ఉన్న వాళ్ళకి అవి దొరకడం చాలా రేర్ కదా. సో ఇవైతే తెంపుకొని వచ్చి కాయలు సపరేట్ చేస్తున్నాను. లైక్ ఆకుల్లాగా ఉంటాయి కదా ఇవి ఇలా.
నువ్వు రాకపోయినా సరే నేను డైరెక్ట్ ఇంటికాడికి వెళ్ళి తెచ్చేస్తా.
సో
ఒక్క సెల్ఫీ అప్లోడ్ అయితే చాలు.
ఇది మనం రోట్ పచ్చడి లాగానే చేసుకోవాలి. రోట్ పచ్చడి లాగా చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. సో ఇది నేను ఆయిల్లో పచ్చిమిర్చి అయితే ఇలా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్నాక కొంచెం జీలకర్ర అండ్ ఇందులో పల్లీలు అండ్ మనం నువ్వులు కూడా వేసుకోవచ్చు, కొబ్బరి కూడా వేసుకోవచ్చు, మనం నచ్చినట్టు ఏదైనా వేసుకోవచ్చు. అండ్ అన్నీ కొంచెం కొంచెంగా కూడా తీసుకోవచ్చు. నేనైతే పల్లీలు, జీలకర్ర ఇంకా వెల్లుల్లి వేసి అయితే ఫ్రై చేసుకున్నాను. అండ్ కొత్తిమీర, కరివేపాకు కూడా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని అయితే ఫస్ట్లో కొంచెం పల్స్ చేసుకుంటా కొంచెం అలా చేసాను. కోర్స్గా అయితే మిక్స్ చేసుకున్నాను. ఆ తర్వాత ఈ పువ్వులను అయితే అదే కాయల్ని ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. ఇవి మనం ఆయిల్లో ఫస్టే ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఇవి ఆయిల్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. సో మనం స్టార్టింగే పచ్చిమిర్చిని వేపుకోవాలన్నమాట. లాస్ట్లో ఇవి ఫ్రై చేసుకుంటే ఇది బాగుంటుంది. జల్లి జల్లీలాగా ఫామ్ అవుతుంది. ఇది almost same as it is జల్లీలాగానే ఉంటుంది. చూస్తున్నారు కదా, నేను ఇలా కలుపుతుంటే ఎలా జల్లీలాగా ఉందో, అది దాన్ని చూస్తుంటే ఎంత బాగా కలపాలనిపించింది నాకు.
అది అయిపోయినా కూడా నేను చాలాసేపు దాన్ని ఫ్రై చేసుకుంటూ కూర్చున్నాను. అలా కలుపుతూ ఉంటే జల్లీ జల్లీలాగా ఫామ్ అయిపోయింది. కొంచెం ఫన్ అనిపించింది. ఇప్పుడు నేను ఫ్రై చేసుకున్న ఐటమ్స్ అన్నీ కొంచెం సేపు కూల్ చేసుకున్నాను. ఆ తర్వాత నేను మిక్సీకి వేసుకున్నాను. సో మిక్సీకి వేసుకున్న తర్వాత కొంచెం పల్స్ చేసుకుంటూ కోర్స్గానే గ్రైండ్ చేసుకోవాలి. లేదంటే కొంచెం పేస్ట్ లాగా అయిపోయి అంత టేస్ట్ బాగుండదు. సో కోర్స్గానే బాగుంటుంది. మనం రోటి పచ్చడి చేసినట్టు అదే రోల్లో చేసినట్టే మన ఇంట్లో రోల్ ఉంటేనైతే పర్వాలేదు. సో మిక్సీకి వేసుకుంటే కోర్స్గానే చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మనం ఫ్రై చేసుకున్న ఐటమ్స్ అన్నీ అక్కడక్కడ తగిలితే చాలా బాగుంటుంది. సో యాజ్ it is నేను చెప్పినట్టే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇవాల్టి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అప్పటి వరకు bye. Thanks for watching. Bye.